Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మి వాళ్ళు పల్లెటూరు వెళ్ళిన తర్వాత ఊరంతా వెళ్ళి తిరిగి చూసి వద్దాం, చాలా బాగుంటుంది అని చెప్పేసేసి అందరూ మాట్లాడుకుంటూ ఉంటే పిల్లలు కూడా అవును ఈ ఊరు వచ్చిందే ఎంజాయ్ చేయటానికి, బయటకు వెళ్ళి చూడకపోతే ఎలాగో, ఇప్పుడే వెళ్దాం పదండి అని అనగానే మనీషా దేవయాని వాళ్ళు ఈ పల్లెటూరులో ఏముంటుంది పేడవాసన తప్ప, మేమైతే రానే రాము, మేమిద్దరం ఇంట్లోనే ఉంటాం, ఏమంటావు మిత్ర అని చెప్పేసి అనగానే మనీషా నువ్వేం మాట్లాడుతున్నావు, పల్లెటూరులో మనుషులు చాలా స్వచ్ఛంగా ఉంటారు, ఆ పలకరింపులు, ఆ ప్రకృతి గాలి, ఇక అదంతా చూడాలి అంటే అదృష్టం ఉండాలి అని అనగానే ఏంటి మిత్ర నువ్వు కూడా వెళ్తున్నావా అని చెప్పేసి అనగానే ఆఫ్ కోర్స్ నేను కూడా వెళ్తున్నాను అని అనగానే అమ్మో మిత్ర కూడా వెళ్తూ ఉంటే నేను ఒక్కదాన్నే ఇంట్లో ఎలా ఉంటాను ఆంటీ, సర్లేండి మనం కూడా వెళ్దాం బయలుదేరదాం పదండి అని చెప్పేసేసి వీళ్ళందరూ కూడా హ్యాపీగా పల్లెటూరు మొత్తం కూడా తిరిగి చూద్దామని చెప్పేసేసి ఎంజాయ్ చేయడానికి బయటకైతే వెళ్తూ ఉంటారు. ఇలా బయటకు వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేస్తూ పొలం గట్ల మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అక్కడ లక్ష్మికి జానుకి వచ్చేసేసి వాటి మీద నడవటం చాలా ఈజీ. కానీ దేవయానికి మనీషాకి మిత్రకు ఇటువంటివి అలవాటు లేవు కదా. సో ఇక లక్ష్మి, మిత్రగారు మీరేమీ భయపడొద్దు, కింద అటు ఇటు ఏమీ చూడుకోకుండా మీరు నా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడండి, నేను మిమ్మల్ని హ్యాపీగా బయటకు తీసుకుని వెళ్తాను అని చెప్పేసి ఆ గట్టు మీద మిత్ర లక్ష్మిని ఒకరిని ఒకరు అలానే కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉండటంతో ఇక మిత్రకు తను ఎంత దూరం వెళ్ళాను, పక్కన నీళ్లు ఉన్నాయా, బురద ఉందా అవన్నీ పట్టించుకోకుండా అలానే చూస్తూ వెళ్తూ ఉంటాడు. అలా చూస్తూ వెళ్తూ చివరాఖరికి చక్కగా గట్టునైతే దాటేస్తాడు మిత్ర. ఇలా మిత్ర లక్ష్మీ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటుండటం మనీషా అయితే డైజెషన్ చేసుకోలేకపోతుంది. ఆంటీ మీరు నన్ను పట్టుకోండి, నన్ను నేను మిమ్మల్ని పట్టుకుంటాను, మన ఇద్దరిని పట్టుకునే వాళ్ళు ఎవరున్నారు కదా అని చెప్పేసి వాళ్ళు కూడా ఎలాగో ఒకలాగా అటు చేసి ఇటు చేసి గట్టయితే దాటేస్తారు. ఇక అందరూ కూడా అమ్మ లక్ష్మమ్మ బావున్నావా అమ్మ, ఈరోజు మేము ఇలా ఉన్నామంటే మీ తాతయ్య గారు పెట్టిన భిక్షే అమ్మ అని చెప్పేసి ఊరందరూ కూడా జానుని లక్ష్మిని ఇక మిత్రబాబు గారు నువ్వు ఇక శివపార్వతుల్లాగా ఎప్పుడు సంతోషంగా ఉండాలమ్మా, మీలాంటి వాళ్ళు ఆనందంగా సంతోషంగా ఉంటేనే మేము కూడా బాగుంటాము అని చెప్పేసి అందరూ మిత్రకు లక్ష్మికి అడక్కోకుండానే బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉండటంతో మిత్ర మనసు కొంచెం కొంచెం కదులుతూ ఉంటుంది. ఎందుకంటే వచ్చినప్పటి నుంచి తాతయ్య గారి దగ్గర ఇద్దరు క్లోజ్గా ఉన్నట్టు నటిస్తారు కదా, కానీ మిత్ర అలా నటించినా కూడా హార్ట్ఫుల్గానే నటిస్తూ ఉంటాడు. మనస్ఫూర్తిగానే లక్ష్మితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక లక్ష్మితో అలా మాట్లాడడం, లక్ష్మితో కలిసి అడుగులు వేయటం ఏదో తెలియని హ్యాపీనెస్. పెళ్ళైన కొత్తల్లో ఎలాంటి ఆనందం, ఎలాంటి మానసిక సంతృప్తి ఉండేదో చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను అంత ఆనందంగా ఉన్నానని మిత్రకు తన మనసు పదే పదే అదే విషయాన్ని గుర్తు చేస్తూనే ఉంటుంది. అయితే ఇక ఇలా ఉండగా అందరూ మొత్తం చూసిన తర్వాత ఇప్పుడు మనం గేమ్స్ ఆడుకుందాం, కబడ్డీ ఆడదాం అని చెప్పేసి అనగానే ఇక మిత్ర ఎక్కడుంటే అక్కడ గెలుపు, నేనే గెలుస్తానని మిత్ర అంటూ ఉంటే నేనే గెలుస్తానని లక్ష్మి అంటుంది. సరే అయితే అమ్మ గెలుస్తుందో నాన్న గెలుస్తుందో చూద్దాం, వీళ్లకు ఇప్పుడు మనం కబడ్డీని పెడదాం అని చెప్పేసేసి కబడ్డీని అయితే పెడుతూ ఉంటారు. ఇక అందరూ కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని సిద్ధమైపోతూ ఉంటారు ఆడటానికి. ఇక ఇలా ఆడుతూ ఉన్నప్పుడు ఫస్ట్ జాను అయితే వెళ్తుంది. జాను వెళ్ళి ఇక వివేక్ని పట్టుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఆంటీ పట్టుకోండి ఆంటీ, జానుని పట్టుకోండి ఆంటీ అని అనగానే ఇక వివేక్ జానుని గట్టిగా పట్టేస్తాడు. ఇలా వివేక్ జానుని గట్టిగా పట్టేస్తే అలానే చూస్తూ ఉంటే కావాలని చెప్పేసేసి జాను వివేక్ కంట్లో కళ్ళు పెట్టి కన్నైతే కొడుతుంది. ఇక వివేక్ ఆనందానికి అవధులే ఉండవు. ఇలా కన్ను కొట్టేసరికి వివేక్ని చలనం కూడా లేకుండా స్టన్ అయిపోతాడు. అలా స్టన్ అయిపోయిన వివేక్ దగ్గర నుంచి ధమ్కి కొట్టి జాను అయితే పరుగు పరుగున వచ్చేస్తుంది. ఇక వెంటనే చ అలా వదిలేసావేంట్రా అని చెప్పేసి దేవయాని కూడా తిడుతూ ఉంటుంది. ఈ రకంగా లక్ష్మి వాళ్ళకు పాయింట్ అయితే వస్తుంది. ఆ తర్వాత ఇక ఇటు నుంచి మన మనీషా వాళ్ళు రావటంతో మనీషాకి ఒళ్ళు నొప్పులు చేసేసి జాను లక్కీ వాళ్ళు లక్ష్మి వాళ్ళైతే కొంచెం కూడా వదలనివ్వకుండా అడ్డుపడుతూ ఉంటారు. ఇక లక్ష్మి వెళ్తూ ఉండగా మిత్ర లక్ష్మిని గట్టిగా పట్టేస్తూ ఉంటాడు. ఇలా గట్టిగా పట్టుకోవటం, హక్ చేసుకోవటం గేమ్లో భాగంగా అందరూ కూడా లక్ష్మి అవుట్ అయిపోతుంది అనుకుంటారు. కానీ ఇదంతా చూస్తున్న జాను వివేక్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే మనీషాకు అర్థమవుతుంది, ఇదేంటిది మిత్ర లక్ష్మిని ఇంతలా హక్ చేసేసుకుంటున్నాడు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటే ఇక వాళ్ళిద్దరూ కూడా అలానే కళ్ళల్లో కళ్ళు పెట్టుకుంటూ చాలా రొమాంటిక్గా చూసుకుంటూ ఉండటంతో హే డాడీనే గెలిచాడు, డాడీనే గెలిచాడు అని చెప్పేసేసి పిల్లలందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే ఆ ఊర్లో లక్ష్మీ వాళ్ళకు కొన్ని ల్యాండ్స్ ఉంటాయి కదా, అక్కడ వచ్చేసేసి ఏవో ఇండస్ట్రీస్ కట్టుకోవాలని చెప్పేసి కొంతమంది లక్ష్మీ వాళ్లకు ఎప్పటి నుంచో అమ్మమ్మని అమ్మమ్మని అడుగుతూ ఉంటే అమ్మమ్మని చెప్పేసి వాళ్ళ తాతయ్య చెప్తూ ఉంటారు. లక్ష్మి కూడా అమ్మమ్మని చెప్పేసి చెప్పడంతో వీళ్ళు ఎలాగ అమ్మరో నేను చూస్తాను అని చెప్పేసి ఆ ఊర్లో ఉన్న కొంతమంది రౌడీ వాళ్ళు లక్ష్మిని టార్గెట్ చేస్తూ ఉంటారు. ఆ స్థలాలు ఎలా అమ్మకుండా ఉంటారో, ఇంతకాలం అమ్మమని అన్నం ఇప్పుడు బలవంతంగా రాయించుకుందాం అని చెప్పేసి ప్లాన్ అయితే చేస్తూ ఉంటారు. ఇక లాభం లేదు మనీషా, ఈ ఊరు వెళ్ళేసరికి మిత్ర లక్ష్మిలు ఇద్దరూ కూడా కలిసిపోవటం ఖాయం.
ఇక నువ్వు లక్ష్మిని మిత్రం నుంచి దూరం చేస్తావేమో అనుకుంటున్నావేమో, కానీ ఊరు వదిలి వెళ్ళేసరికి లక్ష్మి మళ్ళీ ప్రెగ్నెంట్ అయినా ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. ఈసారి కడుపులో బిడ్డ ఇక నీ తండ్రి కాదు అని అన్నా మిత్ర ఒప్పుకోను కూడా ఒప్పుకోడు. కాబట్టి నీ పరిస్థితి తలుచుకుంటుంటేనే అఘోర గోచమంగా కనిపిస్తుంది మనీషా అని అనగానే, స్టాప్ it aunty, ఏం మాట్లాడుతున్నారు మీరు? మిత్ర మళ్ళీ తండ్రి కాబోతుమా? అది ఎలా జరుగుతుందో నేను చూస్తాను. అయినా నేను గేమ్ ఆడుకుంటూ మిత్ర లక్ష్మిని చూస్తూ ఉండిపోయాను అనుకుంటున్నారా? ఆల్రెడీ అక్కడ సరయుతో మాట్లాడేశాను. డూప్లికేట్ మదర్ పార్వతిని ఇక్కడికి రమ్మని చెప్పేసి అన్నాను. ఆ అమ్మాయి ఏ టైంలోనైనా రావచ్చు, ఏ నిమిషంలో అయినా రావచ్చు. ఇక మిత్ర జీవితంలో అతి పెద్ద మలుపైతే రాబోతుంది. ఇక తను వచ్చి తన కూతురు లక్కీని తీసుకొని వెళ్ళిపోతుంది. దీని అంతటికీ కూడా కారణం లక్ష్మీనే ఈ ఊరు రప్పించింది అని చెప్పేసి నేను మొదలు పెడతాను. ఇక్కడ సడన్గా మిత్రకు కోపం వచ్చి వైజాగ్ వెళ్ళిపోదామని వైజాగ్ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ప్రతి నిత్యం మిత్రకు నేను పక్కనే ఉండి దగ్గరవుతూ ఉంటాను అని మనీష పగటి కలలైతే కంటూ ఉంటుంది. వీళ్ళందరూ సంతోషంగా ఉంటారు కదా, అందులోనూ కూడా పొలాల్లో ఆడుకుంటూ ఉంటారు కదా. ఇక లక్ష్మి లాంటి ఆడవాళ్ళకు గుణపాఠం చెప్పాలి, నాకే నీళ్ళిచ్చి తాగి పొమ్మని మొహం మీద కొడుతుందా అని చెప్పేసేసి ఆ ఊర్లో ఉన్న రౌడీలు ఏం చేస్తారు అంటే, లక్ష్మి లాంటి వాళ్ళని దెబ్బ కొట్టాలి అంటే కొడుకునో కూతుర్నో కిడ్నాప్ చేయాలి అని చెప్పేసి అందరూ కళ్ళగద్దలు ఆడుకుంటూ ఉండంగా లక్కీ పాపను వాళ్ళు కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళిపోతారు. ఇక లక్కీ కనిపించదు. లక్కీ కనిపించకపోవటంతో లక్కీ లక్కీ అని చెప్పేసి అందరూ వెతుకుతూ ఉంటారు. ఇదేదో మనకు బాగానే కలిసి వచ్చినట్టుందంటే, హస్తం మన హస్తం లేకోకుండానే లక్కీ కనిపించటం లేదు అని చెప్పేసి మనీషా దేవయాని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. లక్కీ లక్కీ అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే అందుకనే చెప్పాను ఊరు వదిలి వెళ్ళొద్దు అని చెప్పేసేసి. ఈ లక్ష్మి ఊరుకుంటుందా? అందులోనూ పొలంలోకి తెప్పించింది. హ్యాపీగా వైజాగ్లో ఉంటే లక్కీ ఈ పాటికి హ్యాపీగా ఉండేది. ఈ పల్లెటూరులో లక్కీని ఎవరు ఏం చేశారో ఎవరికి తెలుసు అని చెప్పేసి లక్ష్మి మీద మిత్రకు కోపం వచ్చేటట్టుగా మాట్లాడుతూ ఉంటుంది మనీషా అయితే. ఇక ఇక్కడ దా ఇప్పుడు దాకా ఇక్కడే ఉండాలి కదా, ఏమైనట్టు అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉండంగా ఇక లక్ష్మికైతే ఫోన్ వస్తుంది. హలో, అక్కడ కొన్ని డాక్యుమెంట్స్ పెట్టాం, ఆ డాక్యుమెంట్స్ మీద సంతకం చేస్తేనే లక్కీ ప్రాణాలతో బయటపడుతుంది, లేకపోతే నీకు స్థలమే కావాలి పొలమే కావాలి అనుకుంటే ఈ కూతురు ప్రాణాలతోనే ఉండదు అని చెప్పేసి అవతల రౌడీలు బెదిరించడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. లేదు, డాక్యుమెంట్స్ మీద సంతకం చేస్తాను, ఎక్కడ కావాల్సి వస్తే అక్కడ సంతకం చేస్తాను, కానీ లక్కీకి మాత్రం ఏమీ కాకూడదు. నీకు అదే కాదు ఎంత డబ్బైనా ఇస్తాను, స్థలాలు పొలాలు ఈ ఊర్లో ఉన్న ఆస్తి మొత్తం రాసిచ్చేస్తాను, కానీ నాకు లక్కీ కావాలి అని చెప్పేసి లక్ష్మి బోరుబోరున ఏడుస్తూ ఉంటుంది.
చివరాఖరకు వాళ్ళు పంపించిన డాక్యుమెంట్స్ మీద సంతకాలు కూడా చేసేసి లక్ష్మిని లక్కీని అయితే పొందాలని చెప్పేసేసి లక్ష్మి సంతకం నిమిషం కూడా ఆలోచించకుండా చేయటం, ఆ తర్వాత వీళ్ళు లక్కీని తీసుకుని వెళ్ళాలి అనుకున్నప్పుడు లక్కీని వాళ్ళు ఇచ్చేస్తూ ఉంటారు. వీళ్ళు డాక్యుమెంట్స్ తీసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కసారిగా మిత్ర వాళ్ళతో ఫైట్ చేస్తూ ఉంటాడు. డాక్యుమెంట్స్ కోసం నా కూతుర్ని కిడ్నాప్ చేస్తారా, మీకు ఎలా వస్తాయిరా ఈ డాక్యుమెంట్స్ అని చెప్పేసేసి వాళ్ళ చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ని మిత్ర పూర్తిగా లాక్కొని పోలీసులకు పిలిపించి వాళ్ళను అరెస్ట్ అయితే చేపిస్తాడు. ఇక అప్పుడు లక్కీ సేఫ్ అయిపోతుంది. డాక్యుమెంట్స్, ఆస్తి పత్రాలు అన్నీ లక్ష్మి పేరు మీదే ఉంటాయి. ఇక మిత్ర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. Thank you so much Lakshmi, thank you so much అని అనగానే, అదేంటి మిత్ర గారు, మీకు కూతురు అన్నప్పుడు నాకు కూతురని ఈ మాట మీకు చాలాసార్లు చెప్పాను కదా, ఎందుకని నాకు thanks చెప్తున్నారు అని చెప్పేసి అనగానే అప్పుడు మిత్ర కనిపిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి లక్కీ కోసం తన ఆవదాస్తిని రాసేయాలి అని చెప్పేసి లక్ష్మి అనుకుంది. తను ప్రతి విషయంలోనూ కూడా ఎంతో జాగ్రత్తగా ఆలోచిస్తుంది. రౌడీగాడు తన తాలిబొట్టు మీద చేయి వేయంగానే నా తాలిబొట్టు మీద చేయి వేస్తావా అని చెప్పేసేసి వాడితో ఫైట్ చేసింది. అడుగడుగునా తనలో ప్రేమ, గౌరవం, ఆప్యాయత కనిపిస్తుంది. మరి ఆ రోజు నా నుంచి దూరంగా ఎందుకు వెళ్ళిపోయింది? ఎప్పుడు డాడ్ అంటున్నట్టు ఏదో ఒక బలమైన కారణం ఉండే ఉంటుంది. లక్ష్మికి నా మీద పూర్తి ప్రేమ, గౌరవం ఉంది అన్నది నాకు బాగా తెలుస్తుంది అని చెప్పేసి మిత్రకు తెలియకుండానే లక్ష్మి లక్ష్మి అని పిలుస్తూ లక్ష్మి కొంగు పట్టుకొని తిరుగుతూ లక్ష్మితోనే మాట్లాడుతూ లక్ష్మి వండినవి తింటూ బాగున్నాయి అని చెప్పేసి ఒకప్పుడు లక్ష్మితో ఎలా ఉండేవాడో ఇప్పుడు మన మిత్ర కూడా సేమ్ అలానే ఉంటూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న మనీష ఇంకా ఎక్కడ ఆ డూప్లికేట్ మదర్ ఎక్కడా అని చెప్పేసేసి ఇక సరయుకు ఫోన్ చేస్తూనే ఉంటుంది. నువ్వు చింతపల్లిలో ఉన్నావు, అడవిలో ఉన్నావు, హ్యాపీగా వెళ్ళారు బస్సులో, కానీ వైజాగ్ నుంచి చింతపల్లి రావాలంటే టైం పడుతుంది మనీషా, ఎందుకంత ఇదిగా ఇది చేస్తున్నావు, నీకు త్వరగా కావాలంటే చెప్పు, అక్కడ ఉన్న వాళ్ళని ఎవరినో ఒకరిని సెట్ చేస్తాను అని అనగానే, అవును నాకు త్వరగానే కావాలి అని అనగానే సరే అయితే అని చెప్పేసి ఆ ఏరియాలో ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళల్లో ఒకరిని తీసుకొని ఫోన్ చేసి అర్జెంటుగా మ్యాటర్ అంతా చెప్పి లక్ష్మి వాళ్ళ దగ్గరకైతే వెళ్ళమని చెప్తారు. మరి తను లక్ష్మిని లక్కీ పాపను తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే మన లక్ష్మి చాలా తెలివితేటలతో అడ్డుపడుతుంది. చివరాఖరకు ఇక లక్కీకి పార్వతి అనే అమ్మాయి మదర్ గురించి ఎప్పుడూ ఎత్తకూడదు అని మిత్ర కూడా తెలుసుకుంటూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching.